ట్రిపుల్ ఆర్ని భూములకు భూమి, భూమికి భూమి, ట్రిపుల్ ఆర్లో కోల్పోతున్నటువంటి రైతులకు భూమికి భూమి, భూమికి భూమి, భూమికి భూమి మార్చాలి. ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ వెంటనే మార్చాలి. ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ వెంటనే. ట్రిపుల్ ఆర్లో కోల్పోతున్న రైతులను ఆదుకోవాలి ప్రభుత్వం వెంటనే, ఆదుకోవాలి రైతులు వెంటనే.
ఏ స్పీడ్ చేయి అంత చిన్నగా. పైసలు ఏం పెరుగుతున్నాయి మీ ఏ పొద్దుగాల చేసి వచ్చినావు నాకు.
మార్చాలి ట్రిపుల్ ఆర్ రైతుల ఐక్యత, వర్ధిల్లాలి ట్రిపుల్ ఆర్ రైతుల ఐక్యత. మార్చాలి ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ వెంటనే, మార్చాలి ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ వెంటనే.
ఏందమ్మా?
భూమికి భూమి, భూమికి భూమి, భూమికి భూమి. మాకొద్దు, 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 మాకొద్దు. మా రాజ్యం ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. వద్దురో నాయన వద్దురో.
త్రిబుల్ ఆర్ మాకొద్దు.
ఇల్లారు ఆ ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ వెంటనే మార్చాలి. ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ వెంటనే.
వెంటనే మార్చాలి. త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ వెంటనే మార్చాలి. ఓఆర్ఆర్ నుండి నలభై కిలోమీటర్ల వరకు త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ వెంటనే మార్చాలి. ఓఆర్ఆర్ నుండి నలభై కిలోమీటర్ల వరకు త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ వెంటనే ఇవ్వాలి. బహిరంగ మార్కెట్ ధరను ఇవ్వాలి. బహిరంగ మార్కెట్ ధరను ఇవ్వాలి. భూమికి భూమి ఇవ్వాలి. భూమికి భూమి ఇవ్వాలి. భూమికి భూమి ఇవ్వాలి. బహిరంగ మార్కెట్ ధరను మార్చాలి. త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ వెంటనే.
వద్దు మాకొద్దు, మాకొద్దు, మాకొద్దు. మార్చాలి ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ వెంటనే. వర్ధిల్లాలి ట్రిపుల్ ఆర్ రైతుల ఐక్యత, వర్ధిల్లాలి ట్రిపుల్ ఆర్ రైతుల ఐక్యత.
ఇవ్వాలి. బహిరంగ మార్కెట్ ధరను ఇవ్వాలి. బహిరంగ మార్కెట్ ధరను ఇవ్వాలి. బహిరంగ మార్కెట్ ధరను ఇవ్వాలి. త్రిబుల్ ఆర్ కోల్పోతున్న భూముల రైతులకు బహిరంగ మార్కెట్ ధరను ఇవ్వాలి. భూములు కోల్పోతున్న రైతులకు బహిరంగ మార్కెట్ ధరను ఇవ్వాలి. భూమికి భూమి ఇవ్వాలి. భూమికి భూమి ఇవ్వాలి. భూమికి భూమి మార్చాలి. ఓఆర్ఆర్ నుండి నలభై కిలోమీటర్ల దూరం వరకు త్రిబుల్ ఆర్ వెంటనే మార్చాలి. ఓఆర్ఆర్ నుండి నలభై కిలోమీటర్ల వరకు త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ వెంటనే.
మాకొద్దు, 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 మాకొద్దు. ఉన్న రోడ్లు చాలయా, ఉన్న రోడ్లు చాలయా.
ఉన్న రోడ్లు చాలయా? ఆదుకోవాలి ప్రభుత్వం వెంటనే. ట్రిపుల్ ఆర్లో కోల్పోతున్నటువంటి రైతులు ఆదుకోవాలి ప్రభుత్వం వెంటనే, ఆదుకోవాలి వెంటనే. ట్రిపుల్ ఆర్లో భూములు కోల్పోతున్న రైతులకు భూమికి భూమి, భూమికి భూమి ఇవ్వ- భూ- ఇవ్వాలి, భూమికి భూమి ఇవ్వాలి. బహిరంగ మార్కెట్ రేటు ఇవ్వాలి, బహిరంగ మార్కెట్ రేటు ఇవ్వాలి, బహిరంగ మార్కెట్ రేటు. మాకొద్దు, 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 మాకొద్దు.
ట్రిపుల్ ఆరు మాకొద్దు.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
రా- రాజీనామా చేయాలి మంత్రి వెంకరెడ్డి గారు, బాధ్యత లేని మంత్రి. వెంటనే వెంటనే మార్చాలి ట్రిపుల్ అలైన్మెంట్ వెంటనే. వర్ధిల్లాలి ట్రిపుల్ ఆర్ రైతుల ఐక్యత, వర్ధిల్లాలి ట్రిపుల్ ఆర్ రైతుల ఐక్యత. ట్రిపుల్ ఆర్లో భూములు కోల్పోతున్న రైతులు భూమికి భూమి, భూమికి భూమి, భూమికి భూమి, భూమికి భూమి. మాకొద్దు, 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 మాకొద్దు. లేని రోడ్లు చా ఉన్న రోడ్లు చాలయా?
మార్చాలి.
ఉన్న రోడ్లు చాలయా? ఉన్న రోడ్లు చాలయా?